హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వేలో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర స్టేట్ రిలేటెడ్ పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క టాపిక్ని మనం చూద్దాం. అందులో మనం చూసినట్లయితే ప్రభుత్వ ఆదాయం అనే టాపిక్ని చూద్దాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆదాయం, ప్రభుత్వ ఆదాయం ఏ విధంగా ఉంది అనేది మనం ముందుగా చూద్దాం. సొంత పన్నుల ద్వారా ఆదాయము ఎంత రావడం జరుగుతుంది అంటే ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు. సొంత పన్నుల ద్వారా ఆదాయము ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు. అందులో మనం చూసినట్లయితే S G S T, state goods and service tax, state goods and service tax ఎంత అంటే ముప్పై ఒక్క వేల నూట ముప్పై కోట్లు. ఇదే మనకు రాష్ట్రానికి ఎక్కువ ఆదాయం పన్నుల ద్వారా వచ్చేది చూసినట్లయితే ఈ యొక్క state goods and service tax ముప్పై ఒక్క వేల నూట ముప్పై కోట్లు. మొత్తం పన్నుల ద్వారా వచ్చేసరికి ఆదాయం ఎంత అంటే ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు. అందులో ఎక్కువ దేని ద్వారా వస్తుందంటే ఈ యొక్క ఎస్జిఎస్టి ద్వారా రావడం జరుగుతుంది. సేల్స్ ట్యాక్స్ చూసినట్లయితే పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు. స్టేట్ ఎక్సైజ్ చూసినట్లయితే పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు. చూడండి, మొత్తం పన్నుల ద్వారా వచ్చే ఆదాయం ఎంత అంటే ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు. అందులో ఎస్జిఎస్టీ ద్వారా వచ్చేది ముప్పై ఒక్క వేల నూట ముప్పై కోట్లు, సేల్స్ ట్యాక్స్ ద్వారా వచ్చేది పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, స్టేట్ ఎక్సైజ్ ద్వారా వచ్చేది పదిహేను వేల తొమ్మిది వందల ఎన తొంభై ఎనిమిది కోట్లు. మొత్తంగా ఎక్కువ ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందంటే ఎస్జిఎస్టీ ద్వారా రావడం జరుగుతుంది. నెక్స్ట్ పన్నేతర ఆదాయము. పన్నేతర ఆదాయం చూసినట్లయితే ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. పన్నేతర ఆదాయం ఎంత అంటే ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. మైన్స్ అండ్ మినరల్స్ పన్నేతర ఆదాయంలో ఎక్కువ ఎక్కువగా దేని నుండి వస్తుందంటే మైన్స్ అండ్ మినరల్స్ ద్వారా రావడం జరుగుతుంది. మైన్స్ అండ్ మినరల్స్ మూడు వేల అరవై కోట్లు. పన్నేతర ఆదాయం ఎంత అంటే ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. ఇందులో మైన్స్ అండ్ మినరల్స్ ద్వారా ఎంత వస్తుందంటే మూడు వేల అరవై కోట్లు. ఎక్కువగా దేని ద్వారా వస్తుందంటే ఈ యొక్క పన్నేతర ఆదాయంలో మైన్స్ అండ్ మినరల్స్ ద్వారా రావడం జరుగుతుంది. నెక్స్ట్ కేంద్రం నుండి బదిలీ అయ్యే పన్నులు. కేంద్రం నుండి బదిలీ అయ్యే పన్నులు ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు. కేంద్రం నుండి బదిలీ అయ్యే పన్నులు ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు.
ఆర్థిక సంఘం కేటాయింపులు యాభై ఐదు వేల మూడు వందల యాభై రెండు కోట్లు. ఆర్థిక సంఘం కేటాయింపులు ఎంత అంటే యాభై ఐదు వేల మూడు వందల యాభై రెండు కోట్లు. కేంద్ర పన్నుల్లో వాటా నలభై ఐదు వేల ఏడు వందల పదకొండు కోట్లు. కేంద్ర పన్నుల్లో వాటా నలభై ఐదు వేల ఏడు వందల పదకొండు కోట్లు. గ్రాంట్స్ వచ్చేసరికి తొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక్క కోట్లు. గ్రాంట్స్ తొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక్క కోట్లు. చూడండి, కేంద్ర పన్నుల్లో వాటా నలభై ఐదు వేల ఏడు వందల పదకొండు కోట్లు. గ్రాంట్స్ ద్వారా ఇచ్చేది ఎంత అంటే తొమ్మిది వేల ఆరు వందల నలభై కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సొంత పన్నుల్లో ఆదా చూడండి సొంత పన్నుల ఆదాయంలో వాటాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సొంత పన్నుల్లో సొంత పన్నుల ఆదాయంలో వాటాలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ఓవరాల్గా జిఎస్టి ఎంత అంటే ముప్పై ఆరు శాతము. సేల్స్ ట్యాక్స్ శాతం చూడండి, ఇందాకలో ఎంతెంత ఆదాయం వస్తుంది అనేది చూసాము. ఇప్పుడు అదే శాతం పరంగా చూద్దాం. ఇందాకలో మనం చూసిన చూడండి, ఎస్జిఎస్టి ద్వారా వచ్చిన ఆదాయం ఎంత అంటే ముప్పై ఒక వేల నూట ముప్పై కోట్లు అని చూసాం. అది శాతం పరంగా చూస్తే ముప్పై ఆరు శాతము. సేల్స్ ట్యాక్స్ ఎంత అంటే పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అని చూసాం. శాతం పరంగా చూస్తే ఇరవై రెండు శాతము. స్టేట్ ఎక్సైజ్ పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు అని చెప్పాం. శాతం పరంగా చూస్తే పంతొమ్మిది శాతము. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వచ్చేసరికి పదకొండు శాతము. ట్యాక్స్ అండ్ మోటార్ వెహికల్స్ వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్. ఇతర అంశాల నుండి వచ్చే ఆదాయం వచ్చేసరికి సెవెన్ పర్సెంట్. సో రాష్ట్ర సొంత పన్నుల్లో సొంత పన్నుల ఆదాయంలో వాటాలు చూసినట్లయితే ఎవరిది ఎక్కువ శాతం అంటే జిఎస్డిది, దీన్నే ఎస్జిఎస్టిగా మనం పిలుస్తాం. తర్వాత ఎవరిది అంటే సేల్స్ ట్యాక్స్, తర్వాత స్టేట్ ఎక్సైజ్, తర్వాత stamps and registration, next tax and motor vehicles. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నేతర ఆదాయం వాటాలు, పన్నుల పరంగా కాకుండా ఇతర ఆదాయ వాటాలు ఏ విధంగా ఉన్నాయంటే మైన్స్ అండ్ మినరల్స్ ఎంత అంటే నలభై ఒకటి శాతము. చూడండి, మైన్స్ అండ్ మినరల్స్ ఎంత అంటే నలభై ఒక శాతము. ఇది ఆదాయ పరంగా చూస్తే ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. చూడండి, పన్నేతర ఆదాయం చూసినట్లయితే ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. అందులో మైన్స్ అండ్ మినరల్స్ ఆదాయం ఎంత అంటే మూడు వేల అరవై కోట్లు. సో పన్నేతర ఆదాయంలో ఎవరిది ఎక్కువ అంటే మైన్స్ అండ్ మినరల్స్దే. శాతం పరంగా చూసినట్లయితే ఎంత? Forty one percent. ఇతర అంశాలు యాభై నాలుగు శాతము. Medical and health three percent, education one percent, forest one percent.
చూడండి, పన్నేతర ఆదాయం మనం హండ్రెడ్ పర్సెంట్గా తీసుకుంటే ఎవరిది అంటే మైన్స్ అండ్ మినరల్స్ది ఫార్టీ వన్ పర్సెంట్. ఇతర అంశాలు చూసినట్లయితే fifty four percent. Medical and health అంటే three percent, education one percent, forest one percent. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆదాయము మరియు శాతాల పరంగా మనం చూడడం జరిగింది. Thank you thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you to all.